నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. రాంకీ రెండవ ల్యాండ్ ఫిల్ నిర్మాణాన్ని తాడి ప్రజలు ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. తాడి సమీపంలోని 116 సర్వే నెంబర్లో రాంకీ యాజమాన్యం నిర్మించ తలపెట్టిన రెండవ ల్యాండ్ ఫిల్ నిర్మాణానికి తాడి ప్రజలు పార్టీలకు అతీతంగా వ్యతిరేకమని ప్రభుత్వం నిర్వహించిన గ్రామ సభలోనే స్పష్టం చేశామని తాడి అఖిలపక్ష నాయకులు తెలిపారు. మంగళవారం తాడి కాలనీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీపీ మాదంశెట్టి నీలబాబు మాట్లాడుతూ రెండవ ల్యాండ్ ఫిల్కు వ్యతిరేకంగా కోర్టులో వేసిన కేసును కూడా పక్కకు పెట్టి రాంకీ యాజమాన్యం కోర్టు ధిక్కారానికి పాల్పడుతోందని ఆయన విమర్శించారు. అనంతరం మాజీ సర్పంచ్ బొట్టపల్లి అప్పారావు మాట్లాడుతూ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తాడి తరలించే వరకు రెండవ ల్యాండ్ ఫిల్ నిర్మాణం చేపట్టడానికి తాను ఒప్పుకోనని, తప్పకుండా తాడి తరలింపు చేస్తానని హామీ ఇచ్చారని అన్నారు. తమకు పంచకర్ల రమేష్ బాబుపై అపారమైన నమ్మకం ఉందని, త్వరలో తాడి తరలింపు ప్రక్రియ మొదలవుతుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు కోమటి సూరిబాబు, గన్నిరెడ్డి కనకరాజు, జుత్తిక మాధవరావు, దానబోయిన నీలకంఠారావు, గొల్లవిల్లి నాగరాజు, గుర్రం నాయుడు, పైల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకి, పత్రికా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం. మరి ఈరోజు మా గ్రామం తరఫున ప్రెస్ మీట్ పెట్టడం విలేజ్ తరలింపు విషయంలో కానీ, అలాగే రెండో ల్యాండ్ ఫిల్ నిర్మాణం విషయంలో కానీ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఇంతకుముందే రెండో ల్యాండ్ ఫిల్ పెడుతున్నారని చెప్పి పబ్లిక్ హీరింగ్ ఎంఆర్ఆర్లో పెట్టినప్పుడు అప్పుడు గ్రామస్తులు అందరం ఆల్ పార్టీస్ మొత్తం అందరం కలిపి ఉమ్మడిగా వ్యతిరేకించడం జరిగింది. అక్కడ ఎంఆర్ఎస్లో దానికి తీర్మానం చేసుకుని గ్రామస్తులందరం కలిపి దానికి అప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు ముందుండి ఆ కార్యక్రమాన్ని వ్యతిరేకించి ఆ ల్యాండ్ ఫిల్ కూడా ఎమ్మెల్యే గారు ఆపడం జరిగింది. అలాగే అప్పుడైతే మరి వైఎస్ఆర్ నాయకులు కానీ, ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు కానీ, అప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎవరు అప్పుడు పూచుకోలేదు. ఆ విషయమే ఎంఆర్ ఆఫీసు దరిమిలా కూడా ఎవరు రాలేదు, వ్యతిరేకించలేదు కూడా. అప్పుడైతే అప్పుడు బండారు అప్పలనాయుడు గారు తెలుగుదేశం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా రమేష్ బాబు గారు, పైడి జగన్నాథ్ గారు, అలాగే కన్నూరు వెంకటరావు గారు, మిగతా ఉమ్మడి నాయకులందరం కలిపి తానాము, తాడి, లంకిలిపాలెం నాయకులందరూ కలిపి అక్కడ ఈ పబ్లిక్ హీరింగ్ వ్యతిరేకం జరిగింది. ఎమ్మెల్యే గారే ముందుండి ఎట్టి పరిస్థితిలో కూడా ల్యాండ్ పిల్లు రెండో ల్యాండ్ పిల్లు నిర్మాణం చేపట్టకూడదు, ఎట్టి పరిస్థితి చేపడితే మాత్రం దానికి మేమే దగ్గరుండి ఆపడం జరుగుతుందని చెప్పి ఆయన మా గ్రామం తరఫున ముందుండి ఆయన నడిపించడం కూడా జరిగింది. మరి ఈరోజు మరి దీనికి గ్రామానికి రాజకీయం పొలవకూడదు. దయచేసి కూటమి అభ్యర్థులుగా మేము దాన్ని నడిపించి ఆల్ పార్టీస్ని కూడా కలుపుకొని మేము వెళ్తున్నాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ మాత్రం వైఎస్ పార్టీ తరఫు నుంచి ఎట్టి పరిస్థితుల్లో దీనికి రాజకీయం కొరత జల్లి మళ్ళీ దీంట్లో పని చేసుకోకూడదని దయచేసి వాళ్ళు విన్నవించుకుంటున్నాను. మరి ఎమ్మెల్యే గారు అయితే గెలిచిన నెలలోపే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ అనకాపల్లి రావడం, అలాగే దాని దరిమిలా వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆ అధికారులతో మీటింగ్ ఎక్కడం ఆవిడ జరిగింది. ఫస్ట్ పాయింట్ మన తాడి తరలింపు గురించి అక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు కూడా సీఎం గారు కూడా కలెక్టర్ని ఆదేశించి ఇమీడియట్గా తాడి తరలింపు విషయమే మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, ఆ అధికారుల్ని ఆదేశించడం కూడా జరిగింది. దాని దరిమిలా ఎంఆర్ఓ గారు ఈ మరిపాలెం వెళ్ళడం, ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారిని ఆదేశిస్తే ఈ మరిపాలెం వెళ్ళడం, మా తాడి ప్రజలే ఆల్ పార్టీస్ నాయకులు కూడా తీసుకెళ్ళి అక్కడికి భూమి ఎంత ఉంది ఏంటి ఉందో సర్వే చేయండి, అందులో ఎంక్రోచ్మెంట్ ఏమైనా ఉంటే దాన్ని తొలగించండి, ఇమీడియట్గా తాడికి మాత్రం ఆ ల్యాండ్ హ్యాండ్ చేయాలా అని చెప్పడం కూడా రమేష్ బాబు గారు ఎమ్మెల్యే గారు ముందుండి నెల రోజులు వీళ్ళు వైఎస్ఆర్లో 5 సంవత్సరాలు చేయలేని పని రమేష్ బాబు గారు నెల రోజులే చేసి చూపించారు. వెంటనే మాకు చెప్పడం, మేము చూడడం జరిగింది. దురదృష్టం కొలది తుఫాన్ రావడం విజయవాడలో, ఆ తుఫాన్ జరిగిన 2-3 నెలలు మరి జనాలు తేరుకోలేరు కాబట్టి అధికారులు అందరూ ఎంఆర్ఎల్ కలెక్టర్లు అందరూ కలిపి విజయవాడలో ఆ తుఫాను పనుల్లో పడి ఒక 3 నెలలు 4 నెలలు కొంచెం బ్యాక్ అవడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనం మళ్ళీ వైజాగ్ వచ్చినప్పుడు కూడా రమేష్ బాబు పదే పది సార్లు ఎట్టి పరిధిలో తాడి విషయంలో మాత్రం స్వయంవరం తాడి మాత్రం కంపల్సరీ తరలించాలని ఆయన మైక్ పట్టుకొని ఫస్ట్ చెప్పడం పాయింట్ తాడి గురించి ఫస్ట్ ఎప్పుడు కూడా ఆయన ప్రస్తావన చేస్తారు. ఎమ్మెల్యే గారు మాత్రం ముందు నడిపిస్తున్నారు. ఈ విషయంలో ఎవరు సంకోచించిన పని లేదు. ఆయన ఎట్టి పరిధిలో కూడా తాడి తీసి బాధ్యత నాదని ఆయన హామీ ఇచ్చారు. ఆయన మొన్న కూడా అసెంబ్లీలో కూడా ఎట్టి పరిధిలో తాడి తీయాలంటే ఫస్ట్ ఆయన మైక్ పట్టుకున్న అసెంబ్లీలో కూడా తాడి విషయం స్వయంవరం విషయం ప్రస్తావన జరిగింది. ఎంత చేసిన ఎమ్మెల్యే గారు మీరు రాంకీ వైపా ఇది వైఎస్ఆర్ వైపా లేకపోతే తాడి వైపా మీరు చేస్తానంటే అయినా ఇప్పుడు తాడి వైపే. ఎమ్మెల్యే గారు రమేష్ బాబు ఎప్పుడు తాడి వైపే. తాడి తీసేంత వరకు కూడా ఆయన మాకు మాటిస్తున్నారు. కంపల్సరీగా తాడి తీసి బాధ్యత కూడా ఆయన మాకు ఎట్టి పరిస్థితులు కూడా మీకు తీసి బాధ్యత నాదే అన్నారు. ఇప్పటికి ఇంకా 6 నెలలు అయింది, ఇంకా చేస్తున్నారు, ఒకటి ఒకటి ప్రాసెస్ చేస్తూ వస్తున్నారు. ఆయన అదే పనిలో ఉన్నారు. మరి పదే పదే ఆయనకి కొన్ని వంద పనులు ఉంటాయి, ఒకటే పనులు ఉండవు కదా, చేస్తారు. దీనికి దయచేసి రాజకీయం పొలవద్దండి. అందరం కలిపి మన అందరం ఆల్ పార్టీస్ కలిపి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడి మన ఊరు తీసి తరంలో మనం చేసుకోవాలి తప్ప దీన్ని రాజకీయం కల్పించి మీ పార్టీ వాళ్ళు చేయలేదు మా పార్టీ వాళ్ళు చేయలేదు అని ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే మీద బురద చల్లొద్దండి.
దయచేసి ఎమ్మెల్యే గారు ఈ విషయం అయితే మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మాతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటున్నారు. మేము ఆల్రెడీ దీని మీద కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ల్యాండ్ పిల్లి విషయంలో అయితే మాత్రం రామ్కో మేము ముందే హెచ్చరించాం. మొన్న కూడా నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. విశాలాంధ్రలో కూడా నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. నేనే ప్రత్యేకంగా కూడా ఇంటర్వ్యూ పెట్టి ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో రెండో ల్యాండ్ పిల్లి మనం నిర్మాణం చేస్తే అవసరమైతే తాడి ప్రజలందరూ వ్యతిరేకించి అవసరమైతే రామ్కీ గారి ధర్నా కూడా చేయడానికి మేము సిద్ధపవుతున్నాం. ల్యాండ్ బిల్ అవసరమైతే ల్యాండ్ బిల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని కూడా సిద్ధమైనా కూడా మీరు ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఎమ్మెల్యే గారు సపోర్ట్ తీసుకొని ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ల్యాండ్ బిల్ జరగడం అనేది సమస్య లేదు. నేను ఎమ్మెల్యే గారు కూడా మాత్రమే ప్రతిరోజు కూడా అక్కడ ఏం జరుగుతుంది పాయింట్ టు పాయింట్ నాకు చెప్పండి అని చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే గారితో టచ్లో ఉండి ప్రతి విషయం ఇక్కడ జరిగిన విషయాలన్నీ మేము చెప్తున్నాం. ఆయన కూడా మాకు అండగా ఉన్నారు, మాకు సపోర్ట్గా ఉంటున్నారు. ఆయన ఉన్నంతకాలం కంపల్సరీ జరుగుతాయని మాకు విశ్వాసం ఉంది. నెక్స్ట్ కూడా మాకు మాట ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వీలైతే ఆల్ పార్టీస్ని ఇంపార్టెంట్ నాయకులందరికీ విజయవాడ తీసుకెళ్లి వాళ్ళ దృష్టిలో పెడతారని కూడా ఆయన మాకు మాట ఇస్తున్నారు. మన వెళ్ళి కలిసింది మన ఈమయ్యాను మన వారం 10 రోజుల క్రితం ఎమ్మెల్యే గారిని కలవడం కూడా జరిగింది. జరిగినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మాకు మాట ఇస్తున్నారు, మిమ్మల్ని కంపల్సరీగా పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిసి తీసుకెళ్లి ఈ విషయమై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మీ తాడి తీసి బాధ్యత నాది అని ఆయన పదే పదే నాకు చెప్పడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి మీద మాకు నమ్మకం ఉంది. ఆయన ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు కూడా ఆయనే చేశారు. అప్పుడు దాని అప్పుడు గవర్నమెంట్ వెంటనే మారిపోవడం వల్ల అప్పుడు అయ్యింది కాదు. అప్పుడు బండారు సత్యనారాయణ గారు తెచ్చారు 2014లో ఆయన జీవో తెచ్చారు. ఆయన తీసేసినారు. ఈ లోపు జీవో వచ్చే లోపు గవర్నమెంట్ మారిపోయింది. ఈ లోపు వైఎస్ఆర్ రావడంతో వాళ్ళు ఇదిగో అన్నారు. స్వయంగా సబ్బవరం వచ్చి జగన్ గారు సీఎంగా ఉన్నారు, జగన్ గారే స్వయంగా చెప్పారు వారం 10 రోజులు మీ తాడి గ్రామం తీస్తామని. 5 సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళు ఎవరు పట్టించలేదు. ఏ వైఎస్ఆర్ నాయకుడు కానీ ఏ వైఎస్ఆర్ కానీ ఎవరు కానీ పట్టించేసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, కూటమి గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాకు మాత్రం మాట ఇచ్చున్నారు.
నేను మాట్లాడేది తెలిసిన వెళ్ళిపోయింది.
ఈ ఎమ్మెల్యే మీద మాకు నమ్మకం ఉంది, పూర్తి విశ్వాసం ఉంది. మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దల తరపున, మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం. మరొకసారి మీరు మళ్ళీ పంచాల రమేష్ బాబు గారికి మా గ్రామం తరపున, మా నాయకుల తరపున.